Hi, hello, namaste అండి. Welcome to my channel.
ఈరోజు మనం ఏ దైవాన్ని పూజించాలి, ఏ దేవుడి నామస్మరణ చేయాలి అనే విషయాలను గురించి తెలుసుకుందాం. చాలా మంది భక్తులలో కొంతమంది వారంలో ఉండే ఒక్కో రోజును ఒక్కో దేవుడికి కేటాయిస్తూ పూజిస్తూ ఉంటారు. ఇలా చేయడం తప్పు అని ఎవ్వరూ ఎవరికీ చెప్పరు. కానీ ఇలా చేయడం తప్పు అని నా ఉద్దేశం కూడా కాదు. అయితే ఒక్కసారి ఇలా ఆలోచించండి. అన్ని రూపనామాలు శక్తివంతమైనవే. అయినా మనకున్న కొద్దిపాటి కాలాన్ని, శక్తిని, భక్తిని ఇలా అనేక దైవరూపనామాలుగా పంచడం సరైన విధానం కాదు అని ఏకరూపనామారాధన ఉత్తమం అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే భగవంతుడు అనేక రూపాలలో అనేక నామాలతో భక్తులచే ఆరాధింపబడుతూ ఉంటాడు. అన్ని నామాలు, అన్ని రూపాలు ఆయనవే. సకల మంత్ర తంత్ర స్వరూపుడు, సమస్త విశ్వానికి అధిపతి ఆయనే. అందులో సందేహం లేదు కదా. ఆయన తప్ప సకల చరాచర జగత్తులో మరేదీ స్థిరమైనది కాదు. అందుకే అన్ని రూపనామములు ఆయనవే అయినా భక్తులు తమకు ప్రియమైన ఒక రూపాన్ని, ఒక నామాన్ని ఎంపిక చేసుకొని ప్రగాఢ విశ్వాసంతో భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తూ ఉంటారు. ఇలా చేయటం వల్ల భక్తిలో గాఢత, తీవ్రత, సాంద్రత పెరుగుతాయి అని భక్తులు మైమరచి దైవారాధన చేయగల స్థితి సంప్రాప్తిస్తుంది అని చెప్తారు. అలాగే ఫలితం కూడా సత్వరంగా అందుతుంది అని చెప్తారు. ఉదాహరణకు భూతద్దంపై సూర్యకిరణాలు ప్రసరించేలా చేసి ఆ వెలుగు ఒక కాగితంపై కేంద్రీకృతం చేస్తే ఉష్ణం జనించి కాగితం కాలిపోయే స్థితి వస్తుంది. సూర్యకాంతి కేంద్రీకృతం కావడం వల్లనే ఇలా జరుగుతుంది. భక్తి కూడా అంతే. ఈ సిద్ధాంతాన్ని అనుసరించి చిరస్మరణీయులైన అనేక మంది మహాభక్తుల చరిత్రను పరిశీలించిన ఒకే రూపనామాన్ని అంటిపెట్టుకొని ఉండి జన్మ సాఫల్యం చేసుకోవడం మనకు కనిపిస్తూ ఉంటుంది. తన రోమరోమాన రామనామాన్ని పలికించిన ఆంజనేయ స్వామి చిరంజీవి అయి తానే దైవం స్థాయికి ఎదిగి లోకానికి పూజనీయుడయ్యాడు కదా. అలాగే కలియుగంలో కూడా త్యాగయ్య, అన్నమయ్య, క్షేత్రయ్య, రామదాసు, జ్ఞానదేవ్, నామదేవ్, చైతన్య మహాప్రభు, సక్కుబాయి, మీరాబాయి వంటి మహాభక్తులు ఒకే రూపనామాలను ఆరాధించి ధన్యజీవులైనారు. కనుక మనమంతా మనకు ప్రీతిపాత్రమైన రూపనామాన్ని ఎంపిక చేసుకొని అనునిత్యం ప్రార్థిస్తూ, పూజిస్తూ, ధ్యానిస్తూ ధన్యులమవ్వాలని మన పెద్దలు ఏకరూప నామారాధన ఉత్తమంగా చెప్పారు. స్వస్తి. ఈ వీడియోలో నేను చెప్పిన విషయాలను ఎవరినీ ఉద్దేశించినవి కాదు. అలాగే ఎవరినీ కించపరచడం నా ఉద్దేశం కాదు. నేను తెలుసుకున్న విషయాలను మీతో పంచుకోవాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఏమైనా తప్పులు చెప్పుంటే నన్ను క్షమించండి. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.